Welcome to P M seven Media. పెద్ద హీరోల సినిమాలు వేసవి సెలవులు బాట పట్టడంతో మార్చి నెల మొత్తం చిన్న హీరోల సినిమాల హవా నడుస్తుంది. అలా ఈ శుక్రవారం విడుదలకు సిద్ధంగా ఉన్న సినిమాల్లో ఒకటి హీరో నాని ప్రొడ్యూస్ చేస్తున్న కోర్టు మూవీ కాగా, మరొకటి కిరణ్ అబ్బవరం హీరోగా వస్తున్న దిల్ రూబా చిత్రం. నిజానికి కా వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వస్తున్న కిరణ్ అబ్బవరం మూవీ కావడంతో ఈ దిల్ రూబాపై బాగానే అంచనాలు ఏర్పడ్డాయి. దీనికి తోడు ఆ చిత్ర హీరో కిరణ్ అబ్బవరం కూడా సినిమా ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొనడం, అలాగే సినిమా కథ కూడా ఓ ఎక్స్ లవర్ సెంట్రిక్గా సాగుతుందని ప్రచారం చేయడంతో ప్రేక్షకుల్లో సినిమా మీద ఎక్కడ లేని ఆసక్తి ఏర్పడింది. ఎందుకంటే ఇటీవల వంద కోట్లు మార్కు దాటిన సంక్రాంతికి వస్తున్నాం, రిటర్న్ ఆఫ్ the dragon వంటి చిత్రాల సక్సెస్ ఫార్ములా కూడా ఓ మాజీ ప్రేయస్ చుట్టూ తిరిగే కథనే. దీంతో ఈ దిల్ రూబా సినిమా ప్రేక్షకులను ఖచ్చితంగా అలరిస్తుందని మూవీ టీం కాన్ఫిడెంట్గా ఉంది. ఇదిలా ఉంటే మరోపక్క ఈ చిత్ర హీరో తన మీద గతంలో వచ్చిన విమర్శలు ఉద్దేశిస్తూ ఇప్పుడు తాజాగా ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి అందరి అటెన్షన్ డ్రా చేస్తుంది. తన కా సినిమా విడుదల సమయంలో ప్రీ రిలీజ్ వేడుకలో ఎమోషనల్ అయిన దాని గురించి వివరిస్తూ, నన్ను ఆ రోజు చాలా మంది ట్రోల్ చేశారు. అయితే ఆ సినిమా అమ్మ కడుపు మీద తీసిన సినిమా కావడంతో నా తల్లిదండ్రుల గురించి వేదిక మీద చెప్పి కొద్దిగా ఎమోషనల్ అవ్వడం జరిగింది. దాన్ని ఈ సోషల్ మీడియా వారు నేను పబ్లిసిటీ స్టంట్ చేసినట్టుగా చెప్పుకొచ్చారు. నిజానికి సింపతితోనో లేదా ఏడుపు స్పీచ్లతోనో సినిమాలు హిట్ అవుతాయంటే నేను నాన్ స్టాప్గా పది గంటలు ఏడుస్తా. అయినా ఈ రోజుల్లో ప్రేక్షకులు చాలా తెలివిగా ఉంటున్నారు. సినిమాలో బలమైన కంటెంట్ ఉంటేనే థియేటర్కు వస్తున్నారు. కా సినిమాలో ఆ కంటెంట్ ఉంది కాబట్టే ఆ చిత్రం ఆడింది. అంతేకాని మీరు అనుకుంటున్నట్టు నా ఎమోషనల్ బ్లాక్మెయిల్ వల్ల కాదు అని ఈ యువ హీరో చెప్పుకొచ్చాడు.